నాగాయ స్వాహ, ముఖాయ స్వాహ, మల్లాడాయ స్వాహ, సోమాయ స్వాహ, అరుణాయ స్వాహ, ఆదిత్యై స్వాహ, నిత్యై స్వాహ, ఓం సరస్యై స్వాహ, ఓం విదార్యై స్వాహ, పూతనాయ స్వాహ, పాపరాక్షసే స్వాహ, ఓం స్కందాయ స్వాహ, అర్యమ్ణే స్వాహ, ఓం దుర్ముక్తాయ స్వాహ, ఓం బిలించాయ స్వాహ,
ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు
ఓం నమో భగవతే వాస్తుపురుషాయ నమః స్వాహ.
శుభ సోమవారం తెల్లవారుజామున నాలుగు ఇరవై గండభేరి నరసింహస్వామి వారి సన్నిధిలో
వాస్తోస్పదే ప్రజాయ దేవో భువానః వాస్తోస్పదే షట్మయా సంతదాపే దక్షిణమేత్మయా గానపత్యా
గణపతి హోమం, సుదర్శన హోమం, మహాలక్ష్మి హోమం, వాస్తు హోమం జరుగుతున్నాయండి.
అవి మహావాస్తోస్పదే విశ్వారూపాణ్యా విశంతి.
నిజంగా ఇటువంటి ప్రాతకాలంలో హోమం చేసుకోవటం అనేది ఎంత అదృష్టమో.
ఓం నమో భగవతే అష్టముఖగండభీర్ణఘోరపక్ష మహామాయ పక్షరాజాయ శరభసాల్వప్రాణావాహనాగ సకల శత్రు సంహారకారణాయ మాం రక్ష రక్ష ఘౌం ఫట్ స్వాహ స్వాహ.
నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపికా వల్లభాయ వరాయ పరబ్రహ్మాత్మహే పరకర్మ మంత్రంత్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ రోగానాశకనాశయ.
లోపల గండభేరి నరసింహస్వామి వారు ఆయన సన్నిధిలో కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
ఓం నమో భగవతే వాస్తుపురుషాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదక్షోభనహరాయ హం ఫట్ బ్రహ్మణే పరజ్యోతిషే నమః స్వాహ.
కాసేపు ఆ మంత్రాలు విందామండి.
రుద్రం వీరం మహావిష్ణుం జలం సర్వతోముఖం
నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహ. నారాయణాయ ఇదం మమ. పునః పరిహిత్య
కొద్ది
ఆయన అడుగు,
అగ్నేర్మగ్స్థాః
గుట్ట కాస్త పుసులు పట్టు పెట్టు, పసుపు నువ్వు
అడిగితే ఆ?
అనుమతేర్మగ్స్థాః
పెట్టుకున్నావు.
ఆ, ఏ- ఒక విషయం అండి, ఇక్కడ చీర వేసాను, అక్కడ మ్యాట్లు వేసుకుంటూ వచ్చా.
సరస్వతేర్మగ్స్థాః దేవతమితప్రాసావీః.
చీర మీద మళ్ళీ మ్యాట్ వేయమంటారా? అవసరం.